సార్, నేను చేస్తాను సార్, ఒక్క 15 నిమిషాలు సార్. నాతోటా సార్? సార్ తోటా? ఒక్క 10 నిమిషాలు సార్. ఒక్క
అరే.
చెన్నారెడ్డి కూడా
మనమే జరుగుతుంది, కొంచెమైనా
ఉమ్మడి రాష్ట్రాలు క్యా బేహతర్.
అందరు గట్టి పని చేయాలి అందరు. ముందు మన ఇల్లు గట్టి చేసుకోవాలి ఇక్కడ. ఇప్పుడే తార్నాక సీనియర్ సిటిజన్ అందరూ వచ్చిపోయినారు.
కిషన్ రెడ్డితో టైం తీసుకో.
అందరూ వచ్చి వ్యాపారం అందరూ నేను ఆల్రెడీ మెసేజ్ పంపిస్తాను.
ఈరోజు గౌరవ బిజెపి అధ్యక్షులు రామచంద్రరావు గారిని మర్యాదపూర్వకంగా కలిసి ధన్యవాదాలు తెలియజేయటం జరిగింది. తెలంగాణ బిజెపి రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా అవకాశం ఇచ్చినందుకు వారికి మరియు అగ్రనేతలైన కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి, లక్ష్మణ్జీ గారికి, యావత్ బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నాది ఒకటే లక్ష్యం, వృత్తిరీత్యా ఒక సర్జన్ చేపట్టి మిషన్ బీజేపీ గవర్నమెంట్ తెలంగాణలో. మీ అందరికీ తెలుసు, బీజేపీలో నాయకులు ఉండరు, కేవలం కార్యకర్తలే ఉంటారు. నేను కూడా పదవి వచ్చినప్పటికీ పదవి అనేది కేవలం కార్యకర్తగా ఇంకా బాధ్యతలు ఎక్కువ నిర్వహించడానికి అందరం కృషి చేసి తెలంగాణ రాష్ట్రాన్ని విఫల ప్రభుత్వం నుంచి విముక్తి చేద్దాం. గౌరవ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసి అన్ని వర్గాల ప్రజలకు అభివృద్ధి చేసి ఉచిత హామీలతోని ప్రభుత్వానికి వచ్చినటువంటి సంకరజాతి కాంగ్రెస్ని పారదోల్దామని ఈ సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజలకు, బీజేపీ కార్యకర్తలకు తెలియజేయడం జరుగుతుంది. జై హింద్, జై తెలంగాణ, జై భారత్.